ఇక్కడ మీకోసం చతుర మోచి కథ తెలుగులో సుమారు ఐదు వంద పదాల్లో ఉంది. చతుర మోచి తెలుగు కథ, బుద్ధిమంతుడైన మోచి కథ. ఒక చిన్న గ్రామంలో రాము అనే మోచి ఉండేవాడు. అతను చాలా పేదవాడు అయినా ఎంతో నిజాయితీగా శ్రమకూడిన జీవితం గడిపేవాడు. రాము చేతిలో పనితనం చాలా నైపుణ్యం గలది. అతను చేసిన చెప్పులు గ్రామమంతా పేరు పొందాయి. కానీ అతని అసలైన బలం అతని తెలివితేటలు. ఆ గ్రామంలో రాజన్న అనే ఓ ధనవంతుడు ఉండేవాడు. అతనికి అధిక ధనం ఉండేది, కానీ మంచి మనస్సు మాత్రం ఉండేది కాదు. ప్రజలు రాముని గొప్పవాడిగా ప్రశంసించడాన్ని చూసి రాజన్నకు అసూయ కలిగింది. ఒకరోజు రాజన్న రాముని పిలిచి చెప్పాడు, రాము, నాకొక జత బంగారు చెప్పులు కావాలి. ఒక వారం రోజుల్లో చేసి ఇవ్వాలి. చేయకపోతే నీమీద కేసు వేస్తా. రాము ఆశ్చర్యపోయాడు. కాని భయపడకుండా అనుకున్నాడు, ఈ సమస్యకు ఓ తెలివైన పరిష్కారం ఉండాలి. రాము సమాధానంగా అన్నాడు, సరే రాజన్నగారు, కాని బంగారం చాలా విలువైనది కాబట్టి నాకు గుండా రక్షణ కావాలి. బంగారం అపహరించబడకూడదు కాబట్టి ఒక సైనికుడిని నా ఇంట్లో ఉంచండి. రాజన్న అంగీకరించి కొంత బంగారమిచ్చి ఒక సైనికుడిని రక్షణకు పంపాడు. రాము రోజులు గడిపేవాడు కాని చెప్పులు తయారు చేయలేదు. బదులుగా రాజుగారిని కలిసి రాజన్న కుట్రను వివరించాడు. రాజు శ్రద్ధగా విని అన్నాడు, ఇది రాజ్యానికి వ్యతిరేకంగా చేసిన చర్య. దయగల ప్రజలను బెదిరించడం నేరం. నేను దీనికి తగిన శిక్ష వేస్తాను. రాజు రాజన్నను కోర్టుకు పిలిపించాడు. రాము తన విషయం చెప్పగా రాజన్న తలదించుకున్నాడు. రాజు కోపంతో చెప్పాడు, పేదవారిని బెదిరించడం మీ ధర్మమా? నీకు ఈ చర్యకు శిక్ష విధించబడుతుంది. రామును సత్కరించాలి. రాజు రామును బహుమతులతో సత్కరించి రాజన్నకు జరిమానా విధించాడు. నీతి మారలు. తెలివితేటలు ఉన్నవాడు ఎలాంటి పరిస్థితినైనా సమర్థంగా ఎదుర్కొంటాడు. ధనవంతుడు కాకపోయినా సరే తెలివివాడిని ఎవరూ మోసం చేయలేరు. ఇది పిల్లలకు పెద్దలకు బోధపడే మంచి నీతి కథ. మీరు ఆసక్తిగా ఉంటే నేను దీనికి వీడియో, స్క్రిప్ట్, డైలాగ్ రూపంలో నాటకం లేదా ఆడియో కథ స్క్రిప్ట్గా కూడా మార్చి అందించగలను. చెప్పండి.